ఈరోజు మనకు సేల్కి వచ్చిన ప్రాపర్టీ భోగాపురం దాకమర్రి రఘు కాలేజ్ ఆపోజిట్ అండి. వై జంక్షన్ దాటిన తర్వాత రఘు కాలేజ్ వస్తుంది కదా, విజయనగరం వెళ్ళే రోడ్లో రఘు కాలేజ్ ఆపోజిట్ నుంచి జస్ట్ కిలోమీటర్ వ్యవధిలో ఉండడం జరిగిందండి. కిలోమీటర్ వస్తుంది. దాకమర్రి ఊర్లోని రెడీగా ఇల్లు కట్టుకోవచ్చు. ఈ యొక్క వెంచర్లో ఊర్లో ఉండడం జరిగింది. ఈ వెంచరు అన్నీ ఫార్టీ ఫీట్ రోడ్స్తో డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఇది ఉడా వెంచర్ అండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంది. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఈ వెంచర్లో గజం ధర పదహారు వేలుగా నిర్ణయించడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉండి కూర్చొని మాట్లాడితే తగ్గించే అవకాశాలు ఉన్నాయి. నెగోషియబుల్ అండి. ఈ వెంచర్లో ప్లాట్ బుక్ చేసుకోవాలనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్కి కాల్ చేసి మీరు ప్లాట్ బుక్ చేసుకోవచ్చు. Thank you friends.